పంతొమ్మిది వందల యాభైలో ఇంగ్లాండ్లో హెక్షామ్ అనే శాంతమైన పట్టణం. ఈ పట్టణంలో ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో ఒక అమ్మ, నాన్న, ఇద్దరు పిల్లలు. చిన్న పాపకు ఆరు సంవత్సరాలు ఉండగా పెద్ద పాపకు పది సంవత్సరాలు. ఇలా హ్యాపీగా జరుగుతున్న వాళ్ళ లైఫ్లోకి అది పంతొమ్మిది వందల యాభై ఏడు మే ఐదో తేదీన మృత్యు వాళ్ళింటి తలుపు తట్టింది. ఆ రోజు ఉదయాన్నే గుడికి వెళ్దామని ఆ ఇద్దరు పిల్లలు రెడీ అవుతారు. అలా రోడ్డుపైకి వెళ్తూ ఉంటారు. దాదాపు వాళ్ళ స్కూల్ దగ్గరికి వెళ్ళగానే మందుబాబులై వాహనాన్ని నడుపుతున్న ఒక మహిళ ఫుల్గా తాగేసి వాళ్ళ మీద నుంచి ఆ వాహనాన్ని ఎక్కి పడేసింది. దాంతో వాళ్ళిద్దరు అక్కడే స్పాట్లో చనిపోయారు. తర్వాత వెహికల్ కూడా ఎక్కడ ఆగలేదు, వెహికల్ కూడా తప్పించుకొని వెళ్ళిపోయింది. అయితే వాళ్ళ నాన్నగారికి చాలా బాగా నమ్మకం పూర్వజన్మలు ఉంటాయని. వాళ్ళ భార్యకు చెప్తూ ఉంటాడు, ఏం పర్లేదు, మన పిల్లలు ఏమాత్రం ఎవరికి పాపం చేయలేదు, నమ్మిందంతా దేవుణ్ణే, మళ్ళీ తప్పక పుడతారు అని. వాళ్ళ భార్య అనుకుంటూ ఉంటాది, పాపం పిల్లలు చనిపోయిన బాధలో నన్ను ఓదార్చాలని ఏవేవో చెప్తున్నాడు అని. కానీ సరిగ్గా ఏడాది తర్వాత వాళ్ళ భార్య గర్భిణి అవుతుంది. అలా డాక్టర్కి చెక్ చేపిస్తే లేదు ఒక పిల్లవాడే అని కన్ఫర్మ్ చేస్తారు. ఆ తర్వాత ప్రెగ్నెన్సీ డెలివరీ టైం అవుతుంది. ఒక్క బిడ్డ అని కన్ఫర్మ్ చేసిన డాక్టర్స్ కూడా ఆశ్చర్యపోతారు. ఎందుకంటే ఆమె గర్భంలో ఇద్దరుంటారు, ట్విన్స్. డాక్టర్స్ ఫ్యూజులు ఎగిరిపోయాయి. ఏదైతే చిట్ట చివరికి ఎలాంటి ప్రాణానికి ప్రమాదం లేకుండా ముగ్గురు ప్రాణాల్ని కాపాడేస్తారు. అయితే వాళ్ళ నాన్నగారు చూస్తారు, చిన్న పాపకేమో ఆమె మెడపైన ఒక మచ్చ ఉంటుంది. ఎగ్జాక్ట్గా గతంలో చిన్న పాప మెడపై ఏ ప్లేస్లో అయితే ఉందో, ఏ విధంగా అయితే ఉందో అలాగే ఇప్పుడు ఈ పుట్టిన పాపకు కూడా అలానే ఉంది. పెద్ద పాప నుదుటిపైన చిన్న గాయం ఉంది. ఇది తన పెద్ద కూతురికి గతంలో జరిగిన ఒక చిన్న దెబ్బ. ఆమె భర్త చెప్పినప్పుడు ఆమె ఏమాత్రం నమ్మలేదు, అయినప్పటికీ సందేహించలేదు. అయితే ఇప్పుడు తెలిసింది ఆమెకి మళ్ళీ పుట్టింది నా పిల్లలే అని. కానీ ఎక్కడో తెలియని అనుమానం. దీన్ని తీర్చిదిద్దుకోవడానికి పిల్లలు పుట్టిన ఆనందంలో అన్నీ మర్చిపోయి ఇంటికి తీసుకెళ్ళిపోయింది. కొన్ని రోజుల తర్వాత గతంలో వాళ్ళ పిల్లలు ఆడుకునే బొమ్మల్ని తీసుకువెళ్ళి ఇప్పుడు ఆ పిల్లల ముందు పెట్టింది. వీళ్ళు ఎగ్జాక్ట్గా వాటి పేర్లు చెప్తూ ఇది నా బొమ్మ అంటూ ఈజీగా గుర్తుపట్టేస్తున్నారు. ఆమె చాలా ఆశ్చర్యపోయింది. ఎందుకంటే వాళ్ళు పుట్టినప్పటి నుంచి ఆ బాక్స్ వీళ్ళకి తెలియదు, వీళ్ళ ముందు కూడా ఆమె పెట్టలేదు కాబట్టి. ఆ తర్వాత రోజు ఆ ఇద్దరు పిల్లలు తల్లి దగ్గరికి వచ్చి, అమ్మ మా స్కూల్ దగ్గర మాకు ఏదో యాక్సిడెంట్ అయింది కదా అని అడుగుతారు. ఆ తల్లి ఆశ్చర్యపోతుంది, ఎందుకంటే ఆ యాక్సిడెంట్ అయినట్టు ఇంతవరకు వాళ్ళ పిల్లలకి చెప్పిందే లేదు. ఈ విషయం తిన్నగా ఊర్లో ఉన్న వాళ్ళందరికీ తెలిసిపోయింది. ఆ తర్వాత పాస్టర్లు, జర్నలిస్టులు, ఇంకా న్యూస్ రిపోర్టర్లు అందరూ బోల్డంతమంది వచ్చి ఈమెను విచారిస్తూనే ఉన్నారు. పూర్తిగా కన్ఫర్మ్ చేసుకునేది ఏంటంటే ఈమెకు గత జన్మ జ్ఞాపకాలు ఇంకా ఇప్పటికీ వస్తూనే ఉన్నాయని. కానీ వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళిద్దరి పిల్లల్ని వాళ్ళ గత జన్మ గురించి ఏమాత్రం అడిగేవాళ్ళు కాదు, పట్టించుకునే వాళ్ళు కాదు. ఇప్పుడు వాళ్ళు ఎలాంటి పరిస్థితిలో ఉన్నారు, వాళ్ళ అభివృద్ధికి ఎలాంటి కారణాలు కావాలి అని మాత్రమే ఆలోచించేవాళ్ళు. ఇద్దరు పిల్లలకి వయసు పెరిగే కొద్దీ వాళ్ళ గత జన్మ జ్ఞాపకాలన్నీ మర్చిపోతూ వస్తున్నారు. ఏడెనిమిది సంవత్సరాలు వచ్చేసరికి పూర్తిగా వాళ్ళ జ్ఞాపకాలన్నీ మర్చిపోయారు. కానీ వాళ్ళ ఒంటి మీద ఉన్న గాయాలు, ఆ బొమ్మల పేర్లు, ఆ బొమ్మలు, వాళ్ళు మాట్లాడిన కొన్ని మాటలు అవి మాత్రం జ్ఞాపకంగా మిగిలిపోయాయి. శాస్త్రవేత్తలు ఇప్పటికీ ఆ సంఘటనపై స్పష్టమైన వివరణ ఇవ్వలేకపోతున్నారు. పునర్జన్మ ఉందా? మనసు ఒక శరీరానికి మాత్రమే చెందిందా? లేదా మనసు ఒక శక్తిలా తిరిగి పుట్టగలదా? ఆ ఇద్దరి పిల్లల జీవితంలో జరిగిన సంఘటన ఈ ప్రశ్నని మరింత బలంగా తీర్చిదిద్దింది. చివరిగా పంతొమ్మిది వందల ఎనభై సంవత్సరంలో ఆ పిల్లలిద్దరూ అనాథలైపోయారు. వాళ్ళ అమ్మా నాన్న ఇద్దరు కూడా చనిపోయారు. చనిపోయేంత వరకు కూడా వాళ్ళు చెప్పేది ఒకటే మాట, మా పిల్లలిద్దరూ మళ్ళీ పుట్టారు, దేవుడు మా మాటలు విన్నాడు అని. ఈ రియల్ స్టోరీ ఒక తల్లిదండ్రుల దుఃఖాన్ని, ఒక తండ్రి నమ్మకాన్ని మరియు రెండు చిన్నారుల మనసుల అద్భుత జ్ఞాపకాలని మన ముందుంచుతుంది. ఇది నిజంగానే పునర్జన్మ లేక ఒళ్ళుని గగ్గుర్లాటు చేసే యాదృచ్ఛికత? ఈ ప్రశ్నకు సమాధానం మనకి ఎలా ఉన్నా పొలాక్స్ ట్విన్స్ స్టోరీ, ఈ రియల్ స్టోరీ ఇప్పటికీ ఈ ప్రపంచానికి ఒక రహస్యంగా నిలిచిపోయింది. సో ఇంతవరకు వీడియోని చూసారంటే ఇంట్రెస్ట్ ఉండబట్టే చూసింటారు. సో నాకు ఇంకొంచెం సపోర్ట్ చేస్తూ మీ సపోర్ట్ని ఒక లైక్ రూపంలో తెలుపుతూ ఒక సబ్స్క్రైబ్ చేశారంటే నాకు ఇంకా సపోర్టెడ్గా ఉంటుంది. Thanks for watching.